Guys, ఈ వీడియో వచ్చేసి హౌస్లోకి మళ్ళీ కామనర్స్ ఎంటర్ అవబోతా ఉన్నారు. లాస్ట్ వీక్ పెట్టవలసిన టాస్క్ల కోసం. కామనర్స్ అంటే ఇక్కడ ఎవరో కాదు, మనలో నుంచి వెళ్ళే చూసే ఓటేసే ఆడియన్స్ అనమాట. అంటే సేమ్ లైక్ మనలాగే ఆడియన్స్ ఒక 15 మెంబర్స్ అయితే లోపలికి అయితే వెళ్ళబోతా ఉన్నారు. వాళ్ళు లోపలికి వెళ్ళి ఏం చేయబోతా ఉన్నారు, అసలు వాళ్ళు లోపలికి వెళ్తా ఉన్నది దేనికి, అసలు ఏం చేయడానికి అనేది పూర్తిగా పిన్ టు పిన్ క్లారిటీగా చెప్తాను. అండ్ దీంట్లో ఒకరికి ఓట్ అప్పీల్ కూడా వచ్చింది. ఆ ఓట్ అప్పీల్ ఎవరు చేశారు, దీంట్లో కొన్ని టాస్క్లు జరిగాయి, ఆ టాస్క్లలో ఎవరు ఆడారు, తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరిని ఆడియన్స్ ఏమైనా ఇన్పుట్స్ ఇచ్చారా లేదా మొత్తం మాట్లాడుకుందాం. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, పిన్ టు పిన్ మాట్లాడడానికి ట్రై చేస్తా. సో కొంచెం లెంత్గా ఉండొచ్చు. సో బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని లైక్ కొట్టి వీడియో చూడండి, అప్పుడే చాలా మందికి రీచ్ అవుతుంది. సో మనం చేసిన వీడియో కొంచెం అంటే కొంచెం అన్నా వర్త్ ఉంటుంది. సో లైక్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసి సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mr Pandu 2000 Mokshith, welcome back to the new video. ఈ వీడియోలో స్టార్ట్ చేసే ముందు మీకు ఆల్రెడీ పాయింట్స్ ఇంట్లో హౌస్లో జరుగుతూ ఉన్నాయి 6 మెంబర్స్కి అని చెప్పేసి మీకు తెలుసు. ఇక్కడ పాయింట్స్ ఎవరెవరికి ఎన్ని ఉన్నాయంటే ఇమాన్యుయల్కి 150 పాయింట్స్. ఇది ఆడియన్స్ హౌస్ మేట్స్ ఇంట్లో, అంటే I mean audience లోపలికి ఎంటర్ అయ్యే టైంకి హౌస్ మేట్స్కి ఉన్న పాయింట్స్ ఇవి. ఇమాన్యుయల్కి 150 పాయింట్స్, డిమోన్కి 120 పాయింట్స్, సుమన్ అన్నకి 90 పాయింట్స్, తనుజాకి 90 పాయింట్స్, బర్నీ గారికి 90 పాయింట్స్, సంజన గారికి 80 పాయింట్స్. సో హౌస్ మేట్స్ ఇంట్లోకి ఎంటర్ అయ్యే లోపల వీళ్ళందరి దగ్గర ఇట్లా ఇట్లా పాయింట్స్ ఉన్నాయి. సో ఈ రోజు అప్డేట్ ఏంటంటే హౌస్లోకి ఒక 20 అంటే 15 to 20 మిడ్లో అంతమంది హౌస్లోకి ఎంటర్ అవబోతా ఉన్నారు. ఆ 20 పీపుల్స్కి బిగ్ బాస్ ఒక వైట్ పేపర్ ఇచ్చారనమాట. వైట్ పేపర్ ఇచ్చి టాప్ 2 స్కోరర్ అంటే మీకు ఇందాక స్కోర్ చెప్పా కదా, ఇమాన్యుల్ 150, డిమోన్ 120 అట్లా టాప్ 2 స్కోరర్ అంటే వీళ్ళిద్దరే ఉన్నారు. దాని తర్వాత ఇంక అందరూ 90 90 80 అట్లా ఉన్నారు. ఎవరైతే డిమోన్ అండ్ ఇమాన్యుల్ ఇద్దరు ఉన్నారో వీళ్ళ గురించి 5 క్వశ్చన్స్ రాయమన్నారంట. ఆ 20 పీపుల్స్కి వైట్ పేపర్ ఇచ్చి 5 5 క్వశ్చన్స్ అంటే ఈచ్ మెంబర్కి 5 5 క్వశ్చన్స్ రాయమన్నారంట. సో ఎవ్రీ పర్సన్ ఎవరైతే లోపలికి ఎంటర్ అవబోతా ఉన్నారో వాళ్ళు బీబీ టీమ్ అడిగిన క్వశ్చన్స్ నుండి వాళ్ళకి నచ్చిన క్వశ్చన్స్ని సెలెక్ట్ చేసుకొని లోపలికి ఎంటర్ అయిన ఆడియన్స్కి ఇచ్చి అడగమన్నారంట. అంటే ఇప్పుడు 20 మెంబర్స్కి వైట్ పేపర్ ఇచ్చి దాంట్లో క్వశ్చన్స్ రాయండి ఈచ్ పర్సన్ కోసం, ఇమాన్యుల్ కోసం 5 క్వశ్చన్స్, డిమోన్ కోసం 5 క్వశ్చన్స్, ఇద్దరు గురించి 5 5 క్వశ్చన్స్ రాసి దాంట్లో బెస్ట్ క్వశ్చన్స్ సెలెక్ట్ చేసి దాంట్లో మీరు లోపలికి వెళ్ళిన తర్వాత అడగండి అని చెప్పేసి ఆడియన్స్కి చెప్పారంట. సో ఇది ప్రాసెస్. ఎంటర్ అవ్వక ముందు జరిగిన ప్రాసెస్ ఏంటంటే ఇది. సో ఎంటర్ అయిన తర్వాత ఏం జరిగింది, సో హౌస్ లోపలికి ఆడియన్స్ వెళ్ళాక బీబీ అనౌన్స్ చేస్తారంట ఇమాన్యుల్ అండ్ డిమోన్కి ఏమని, మీరిద్దరు టాప్ 2 ఉన్నారు, మీకోసం ఆడియన్స్ వచ్చారు, గార్డెన్కి వచ్చేయండి అని చెప్పేసి వాళ్ళిద్దరికి చెప్పారంట. సో అలా ఆడియన్స్ వచ్చారని చెప్పేసి అందరు గార్డెన్లోకి వస్తారు వాళ్ళిద్దరు. సో అలా గార్డెన్ ఏరియాకి వెళ్ళాక అక్కడ ఒక బోర్డు ఉంటుంది. బోర్డు ఎవరి కోసం? ఆడియన్స్ కోసం. సో ఆ బోర్డు ఆడియన్స్ కోసం ఉంటుంది. అందులో ఆ బోర్డు ముందర బ్లూ కలర్ ఉన్న బోర్డు బటన్ ఉంటుంది, blue colour board button, red colour board button ఉంటుంది, అంటే ప్రెస్ చేయడానికి, అక్కడ బోర్డు స్కోర్ వేయడానికి. సో ఇలా రెండు బోర్డు రెండు బజర్లు ఉంటాయి, blue and red colour. So ఇది బిగ్ బాస్ ఒక క్వశ్చన్ వేశారంట ఎవరికి? డీమోన్ అంటే ఇమాన్యుయల్కి. ఏమని అంటే సక్సెస్ అంటే ఏంటి మీ పాయింట్ ఆఫ్ వ్యూలో, మీ టర్మ్స్లో అని చెప్పేసి అడగగానే ఈ క్వశ్చన్కి డీమోన్ అండ్ ఇమాన్యుయల్ వాళ్ళ పర్స్పెక్టివ్లో రీప్లై ఇచ్చారంట. I mean వాళ్ళ పర్స్పెక్టివ్లో వాళ్ళు రీప్లై ఇచ్చారు. సక్సెస్ అంటే ఏంటి, దానికి టర్మ్స్ ఏంటి, దాన్ని సక్సెస్ని ఎలా డిఫైన్ చేస్తారని చెప్పేసి అడగగానే వీళ్ళిద్దరు చెప్పిన ఆన్సర్స్కి, అంటే ఈ క్వశ్చన్స్కి డీమోన్ ఇమాన్యుయల్ వాళ్ళ పర్స్పెక్టివ్లో రీప్లై ఇచ్చిన తర్వాత వాళ్ళ రెస్పాన్స్ విన్న తర్వాత ఆడియన్స్ని బిగ్ బాస్ అడిగారంట, మీకు ఎవరి ఆన్సర్ నచ్చింది, ఇమాన్యుయల్ ఆన్సర్ నచ్చిందా అయితే రెడ్ బటన్ ప్రెస్ చేయండి, డీమోన్ ఆన్సర్ నచ్చితే బ్లూ బటన్ ప్రెస్ చేయండి అని చెప్పేసి ఆడియన్స్కి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. సో అలా వాళ్ళిద్దరు ఆన్సర్ చెప్పిన తర్వాత ఆడియన్స్ డిసైడ్ అవ్వాలి, బ్లూ నొక్కాలా డిమోన్ కోసం లేక రెడ్ నొక్కాలా డిమోన్ ఇమాన్యుయల్ కోసం అని చెప్పేసి. సో అలా ఇమాన్యుయల్ ఆన్సర్ బాగా నచ్చి red colour, I mean red కలర్కి సంబంధించిన బజర్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేస్తారంట. సో ఇమాన్యుయల్ ఆన్సర్ బాగా నచ్చి రెడ్కి ఓట్ వేస్తారంట. సో అలా ఇమాన్యుయల్కి ఎక్కువ ఓట్స్ వస్తాయి, అంటే మోస్ట్ ఆఫ్ the క్వశ్చన్స్కి ఎక్కువ ఇమాన్యుయల్కి రావడంతో అలా he got chance to vote appeal. అలా తనకి ఎక్కువ ఆన్సర్స్, ఎక్కువ బజర్స్ రెడ్ బటన్ ప్రెస్ చేయడం వల్ల ఆడియన్స్, సో అలా తనకి ఓట్ అప్పీల్ ఛాన్స్ వచ్చింది. ఓట్ అప్పీల్ కోసం తను వీడియో అంటే లాస్ట్ సీజన్ చూసే ఉంటారు ఓట్ అప్పీల్ ఎలా చేస్తారు. సో మన టైం ఉంటుంది అనమాట, అంతవరకు చూపించే కెమెరాలు వేరు, ఆ ఓటు అప్పీల్ టైం చూపించే కెమెరా వేరు. ఎందుకంటే అంతసేపు మన కామెడీ కంటెంట్ గేమ్స్ అది ఇది చూపిస్తారు, ఎక్కడైనా మనం నాకు ఓటేయండి నాకు ఓటేయండి అని చెప్పేస్తే చూపారు నార్మల్ టైంలో. సో ఈ టైంలో ఏంటంటే పర్టికులర్గా వాళ్ళు చెప్పే మ్యాటర్ నాకు ఎందుకు ఓటేయాలి ఏంటి అని చెప్పేసి మొత్తం మాట్లాడేటప్పుడు దాన్ని షూట్ చేసి దాన్ని ఎపిసోడ్లు వేస్తారు. సో ఆ ఇంప్రెషన్ వస్తుంది కాబట్టి ఆడియన్స్లో, అందుకోసం ఓట్ అప్పీల్ అనేది ఇట్లా పెడతారనమాట. సో అలా ఇమాన్యుయల్ ఓట్ అప్పీల్ చేసుకుంటాడు. ఆఫ్టర్ ఓట్ అప్పీల్ ఇదంతా ఇది అయితే బీబీ టీమ్ క్వశ్చన్ ఇచ్చి అడగమన్నారు కదా, ఆ క్వశ్చన్స్ ఆడియన్స్కి వేశారంట ఇమాన్యుయల్ డీమోన్కి. ఇప్పుడు దాకా అడిగింది questions Bigg Boss. Bigg Boss questions అడిగితే ఇమాన్యుయల్ అండ్ డిమోన్ ఆన్సర్ నచ్చి ఆడియన్స్ బజర్ ప్రెస్ చేశారు. కానీ అంతకుముందు ఆడియన్స్కి క్వశ్చన్ పేపర్ ఇచ్చి ఆ వైట్ పేపర్ ఇచ్చి 5 5 క్వశ్చన్స్ రాయండి, వాళ్ళని మీరు అడగండి అని చెప్పేసి టైప్లో చెప్పారు కదా. సో ఆ క్వశ్చన్స్ ఈ ఓట్ అప్పీల్ తర్వాత వీళ్ళు అడిగారంట ఇమాన్యుయల్ అండ్ డిమోన్కి. ఆ తర్వాత బిగ్ బాస్ అడిగిన తర్వాత మొత్తానికి అలా క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత ఇమాన్యుయల్కే ఎక్కువ బాగా నచ్చి ఇమాన్యుయల్ క్వశ్చన్స్కే ఎక్కువ ఓటేశారంట. సో అలా ఆడియన్స్ ఎక్కువ ఇమాన్యుయల్ సంబంధించిన బజర్ ప్రెస్ చేయడం, తనకు ఓట్ అప్పీల్ రావడం ఇలా జరిగింది. సో అంత అయిపోయిన తర్వాత ఆడియన్స్కి బిగ్ బాస్ చెప్తాడంట, Thank you for coming and అదే ఆడియన్స్కి వచ్చినందుకు, పార్టిసిపేట్ చేసినందుకు అని చెప్పేసి ఆడియన్స్కి చెప్పేసి వాళ్ళు మళ్ళీ బయటికి పంపించేస్తారు. సో అలా టాప్ స్కోరర్ ఉన్న ఇమాన్యుల్ అండ్ డిమోన్కి ఇది ఒక బెనిఫిట్ ఆఫ్ ఛాన్స్ వచ్చింది, వాళ్ళిద్దరే కనపడతారు కంటెంట్లో. సో అలా వీళ్ళిద్దరు కనపడడం వల్ల దట్టు ఇమాన్యుల్కి ఆడియన్స్ వచ్చి ఓటేయడం, తన ఆన్సర్స్ నచ్చడం, తనకు ఓటు అప్పీల్ రావడం, సో ఇదంతా జరిగింది. సో ఇలా జరగడం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే ఇప్పటి నుంచి టాస్క్లు అయితే మొత్తం ఆడియన్స్, ఈ బిగ్ బాస్ కాన్సెప్టే కామనర్స్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి కామనర్స్ నుంచే ఎండ్ చేయాలి, కైండ్ ఆఫ్ అంటే ఆడియన్స్ నుంచే వెళ్ళాలి మళ్ళీ లాస్ట్ ఫినిషింగ్ కూడా అనే కైండ్ సంథింగ్ ఆ కల్చరల్ నేచర్ తీసుకొని వెళ్తా ఉన్నారు. సో మీకు ఎలా అనిపించింది మళ్ళీ ఆడియన్స్ పర్ఫెక్షన్ లోపలికి తీసుకెళ్ళి పెట్టడం, వాళ్ళని అడగడం, అది బాగుందంటారా బాగలేదంటారా? సో ఇలా అడిగిన దాంట్లో ఇమాన్యుల్కే ఓట్లు ఎక్కువ వేశారు అంటే డీమోన్ తక్కువ ఫేమ్ ఉన్నందుక ఇమాన్యుల్తో కంపేర్ చేసుకుంటే అందుకు ఓటేశారంటారా, లేకపోతే ఆన్సర్స్ నిజంగానే నచ్చి ఓటేసి ఉంటారు అనుకున్నారా? కింద కామెంట్ చేయండి. సో ఇది అప్డేట్ ఈరోజు. సో ఈ వీడియో నచ్చితే మాత్రం పక్కా లైక్ చేయండి, అప్డేట్ నచ్చితే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి ప్రోమో 1 గురించి మాట్లాడుకుందాం. దాంట్లో గొడవలు జరిగాయి అండ్ వాళ్ళకి ఎవరెవరికి ఎందుకు పాయింట్స్ వచ్చాయి, పాయింట్స్ కోసం ఎందుకు గొడవ పడ్డారు, ఎవరు బ్యాక్ స్టెప్ చేశారు, అసలు ప్రోమో అనాలిసిస్ అయితే నెక్స్ట్ వీడియోలో చేద్దాం. అండ్ ఈ రోజు అప్డేట్స్ కూడా పక్కా చెప్తాను, వెయిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని. Thank you.